Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లో వ్యవసాయం టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, హరిత విప్లవానికి కారణమైన వ్యవసాయ శాస్త్రవేత్త? Answer D Norman Borlaug. Next question, ఏ పంటకు ఒక హెక్టార్కు ఎక్కువ నీరు అవసరం? ఆన్సర్ ఏ చెరకు. నెక్స్ట్ క్వశ్చన్, నీలి విప్లవం దేనికి సంబంధించింది? ఆన్సర్ డి చేపల ఉత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి అత్యధిక విదేశీ మారక ద్రవ్యం దేని ఎగుమతి ద్వారా లభిస్తుంది? ఆన్సర్ బి టీ ఎగుమతి ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధికంగా జీడిపప్పును పండించే రాష్ట్రం? Answer C Kerala. Next question, సిల్క్ను ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రం? Answer C Tamil Nadu. Next question, ఉత్తరప్రదేశ్లోని ఉత్తరప్రదేశ్లోని పశ్చిమ భాగంతో పాటు హరిత విప్లవం వల్ల ముందు లబ్ధి పొందిన రాష్ట్రాలు? Answer A Punjab, Haryana. Next question, భారతదేశ సహజ సిద్ధ రబ్బరు అవసరాలను ఎక్కువగా తీర్చే రాష్ట్రం? భారతదేశ సహజ సిద్ధ రబ్బరు అవసరాలను ఎక్కువగా తీర్చే రాష్ట్రం? Answer A Kerala. Next question, ఏ రాష్ట్రం సోయాబీన్ను అత్యధికంగా ఉత్పత్తి చేస్తుంది? Answer B Madhya Pradesh. Next question, భారతదేశ స్పైస్ గార్డెన్గా పేరు పొందిన రాష్ట్రం? Answer A Kerala. Next question, భారతదేశంలో వరి ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం? Answer B Paschim Bengal. Next question, భారతదేశంలో తేయాకును ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రం? Answer C Assam.
నెక్స్ట్ క్వశ్చన్, భారత కేంద్రీయ వరి పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? ఆన్సర్ ఏ కటక్, ఒరిస్సా రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, గ్రీన్ రెవల్యూషన్ ప్రభావం దేనిపై ఎక్కువగా కనిపిస్తుంది? ఆన్సర్ బి గోధుమలు. నెక్స్ట్ క్వశ్చన్, క్షీర విప్లవ పితామహుడు ఎవరు? Answer C Verghese Kurien. Next question, పాలు ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న రాష్ట్రం? Answer A Uttar Pradesh. Next question, భారత ప్రభుత్వం జాతీయ వ్యవసాయ విధానాన్ని ఎప్పుడు ప్రకటించింది? Answer A two thousand January twenty ఎయిత్న యొక్క భారత ప్రభుత్వం జాతీయ వ్యవసాయ విధానాన్ని ప్ర ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్రీయ పత్తి పరిశోధన కేంద్రం ఎక్కడ కలదు? కేంద్రీయ పత్తి పరిశోధన కేంద్రం ఎక్కడ కలదు? Answer A Nagpur, Maharashtra. Next question, సుగంధ ద్రవ్యాల పరిశోధన కేంద్రం ఎక్కడ కలదు? ఆన్సర్ సి కాలికట్, కేరళ రాష్ట్రం. నెక్స్ట్ క్వశ్చన్, భారత భారత చెరకు పరిశోధన కేంద్రం ఎక్కడ కలదు? Answer A Lucknow, Uttar Pradesh. Next question, వేరుశనగ ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న గల రాష్ట్రం? వేరుశనగ ఉత్పత్తిలో మొదటి స్థానంలో గల రాష్ట్రం? Answer C Gujarat. Next question, nineteen సెవెంటీలో ప్రారంభించబడిన ఆపరేషన్ ఫ్లడ్ కార్యక్రమం దేనికి సంబంధించింది? ఆన్సర్ బి శ్వేత విప్లవం. నెక్స్ట్ క్వశ్చన్, భారత భారత ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ రెండవ హరిత విప్లవాన్ని ఎప్పుడు ప్రకటించారు? Answer A two thousand six May twenty sixth. Next question, భారతదేశంలో కాఫీ ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం? Answer A Karnataka. Next question, జన్యుపరంగా మార్పు చేయబడిన ఏ పంట మొదట భారతదేశంలో ప్రయోగించబడింది? ఆన్సర్ బి వంకాయ. నెక్స్ట్ క్వశ్చన్, గ్రీన్ ఛానల్ దేనికి సంబంధించింది?
ఆన్సర్ డి వ్యవసాయక విద్యకు సంబంధించిన ఛానల్. నెక్స్ట్ క్వశ్చన్, కాల్షియం అధికంగా ఏ పంటలో కలదు? ఆన్సర్ ఏ గోధుమలు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రీన్ గోల్డ్ అని దేనిని అంటారు? Answer C tea. Next question, ఏ పంటకు అత్యధిక వర్షపాతం ఏ పంటకు అత్యధిక వర్షపాతం అవసరమైనప్పటికీ నీరు నిల్వ ఉండకూడదు? Answer C tea. Next question, భారతదేశపు బంగారు నార అని ఏ పంటను వ్యవహరిస్తారు? ఆన్సర్ బి జనుము. నెక్స్ట్ క్వశ్చన్, చెరకు నుండి వచ్చే చక్కెరను ఏమంటారు? Answer D sucrose. Next question, వరి పంటకు సరిపడే భూమి? ఆన్సర్ బి బి ఒండ్రు మట్టి. నెక్స్ట్ క్వశ్చన్, మిశ్రమ వ్యవసాయం దేనికి సంబంధించింది? ఆన్సర్ ఏ ఒకేసారి అనేక రకాలైన పంటలను పండించడం. నెక్స్ట్ క్వశ్చన్, పంజాబ్లోని ప్రముఖ వ్యాపార పంట? ఆన్సర్ డి పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, సమిష్టి వ్యవసాయంను సమిష్టి వ్యవసాయంను సిఫార్సు చేసిన కాంగ్రెస్ అగ్రేరియన్ రిఫార్మ్స్ కాంగ్రెస్ అగ్రేరియన్ రిఫార్మ్కు నాయకత్వం వహించింది ఎవరు? Answer B J C Kumarappa. Next question, రెండవ హరిత విప్లవమునకు పాటుపడండి అని పిలుపునిచ్చినది ఎవరు? Answer A A P J Abdul Kalam. Next question, వ్యవసాయ పంట సరళిలో మార్పు అనగా? ఆన్సర్ బి ఒకే క్షేత్రంలో ఒకటి కన్నా ఎక్కువ పంటలు పండించడం. నెక్స్ట్ క్వశ్చన్, క్రాపింగ్ ఇంటెన్సిటీ అనగానేమి? ఆన్సర్ సి పంట దిగుబడి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ మార్జినల్ రైతుల భూముల అభివృద్ధికి ఏ మార్జినల్ రైతుల భూముల అభివృద్ధికి million meals million meals scheme ఉద్దేశించబడింది? ఆన్సర్ బి షెడ్యూల్డ్ తెగలు.
నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయ మార్కెట్ల గురించి నూతన సమాచారంను సేకరించి ప్రచురించేది? Answer D, National Council of National Council of Applied Economics Research. వ్యవసాయ మార్కెట్ల గురించి నూతన సమాచారమును సేకరించి ప్రచురించేది answer D, National Council of Applied Economics Research. ఇవి చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.